Title చూసి చాలా ఆశ్చర్యం కలగక మానదు. దాసరి నారాయణరావు ఏంటి, ఎన్టీఆర్ను సీఎంను చేయడం ఏంటి అని అనుకోవచ్చు. కానీ ఇది పచ్చి వాస్తవం. ఎన్టీఆర్తో dasari 2 బ్లాక్ బస్టర్ మూవీస్ తీశారు. అందులో bobbili puli, sardar papa rayudu చిత్రాలు. ఈ రెండింటికి dasari దర్శకత్వం వహించారు. ఈ రెండు సినిమాలకు కథ, మాటలందించింది dasari. అప్పటి వరకు ఎన్టీఆర్ మూవీ అంటే స్పెషల్ సాంగ్స్, లవ్ ట్రాక్ ఉండేది. dasari సినిమాల్లో మాత్రం ఇవేవీ లేవు. ఓ సామాజిక కోణంలో ఎమోషనల్ అండ్ యాంగ్రీ మూవీస్ ఇవి. sardar papa rayudu చిత్రాల్లోని కొన్ని సన్నివేశాలు ఊటీలో చిత్రించాం. మంచు పొరలో నుంచి అల్లూరి సీతారామరాజు గెటప్లో నడిచి వస్తుంటే నా ఒళ్ళు పులకరించింది. వెళ్లి పాదాభివందనం చేశా. ఏమిటి నారాయణరావు గారు ఇది అన్నారు, మీలో ఆ మహానుభావుణ్ణి చూశానన్నారు. సరే నారాయణరావు గారు, అంతటి మహానుభావుల గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. మన తర్వాతి తరాలు మన గురించి ఏమైనా చెప్పుకుంటారా అని అడిగారు. ప్రజాసేవ చేస్తే తప్పకుండా గుర్తుంచుకుంటారు అని బదులిచ్చాను. ఆ సాయంత్రమే ప్రెస్ మీట్ పెట్టి నెలలో 15 రోజులు ప్రజాసేవకు అంకితం చేస్తానని చెప్పారు. వారం రోజుల తర్వాత రాజకీయాల్లోకి రావాలని సంచుల్లో వేల కొద్దీ వచ్చిన ఉత్తరాలను నాకు చూపించారు. ప్రజలు నన్ను రాజకీయాల్లోకి రమ్మంటున్నారు అని అన్నారు. ఆ క్షణమే ఎన్టీఆర్ రాజకీయ జీవితానికి బీజం పడింది. ఆ సంఘటనల్ని నేను మర్చిపోలేను.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.